meenarasi వారికి చేయాలనుకున్న కార్యక్రమాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మిత్రులు మిత్రత్వంతో ఎన్నో సందర్భాలలో విజయాన్ని సాధించగలుగుతారు. అనుకూలమైన మార్పులకి ఒక బాట వేసుకోగలుగుతారు. ఎన్నో సందర్భాలలో మనం చేయాలనుకున్న పనులు అర్ధాంతరంగా ఆగిపోవడము, రకరకాల మార్పులు రావటం, తరచూ ఏదో ఒక సమస్యతో సతమతం అవుతున్న వారు ఖచ్చితంగా ఏదైనా శైవ క్షేత్రంలో లేదా కాలభైరవ క్షేత్రంలో కాలభైరవ పాశుపత హోమాన్ని జరిపించండి. ఈ రకమైనటువంటి ప్రతికూల ప్రభావం నుంచి బయటపడగలుగుతారు. గ్రహస్థితి రీత్యా లేదా వ్యక్తిగత జాతక రీత్యా ఏవైతే మంచి సంభవించాలో అది ఖచ్చితంగా ఏర్పడుతుంది. తద్వారా రుణబాధల నుంచి బయటపడగలుగుతారు. ఎన్నో సందర్భాలలో మనం చూసినట్లయితే ఒకసారి తీసుకున్న రుణము అంచెలంచెలుగా పెరగటమే తప్పించి దాన్ని తీర్చలేనటువంటి ఒక స్టేజ్కి చేరుకుపోతాము. మనకి తెలియకుండానే ఈ రకమైనటువంటి సిచ్యువేషను ఏర్పడుతుంది. ఈ రకమైన ప్రమాదం కూడా ప్రత్యేకించి meenarasi వారికి పొంచి ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఎప్పటికప్పుడు ఎంత వీలైతే అంత ఈ రుణాలను చెల్లించే విధంగా మీ ఆలోచనలు ఉండాలి. కనీసంలో కనీసం కొత్త రుణాలు చేయకుండా మంచి ఆలోచనలు చేయండి. నిపుణులను సంప్రదించండి. మంచి మార్గంలో ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. విదేశాలలో ఉన్న వారికి ప్రతికూల ప్రభావాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగరీత్యా ఆరోగ్యరీత్యా చెప్పుకోదగిన స్థాయిలో మార్పులు ఏర్పడతాయి. అవి మీకు అంతగా నచ్చకపోవచ్చు. నష్టానికి కారణమయ్యే విధంగా పరిస్థితులు ఉన్నాయి. ఆరోగ్య విషయంలో, వాహన భద్రత విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. సోషల్ సర్కిల్ పెరుగుతుంది. కళా సాహిత్యకారులకు కాలం అనుకూలంగా ఉంటుంది. శుభకార్యాలకు సంబంధించి ఆహ్వాన పత్రికలను అందుకోవడం, బహుమతులను ఇవ్వటము, తీసుకోవడము ఈ రకమైనటువంటి ప్రక్రియలే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. అనవసరమైనటువంటి వాగ్దానాలకి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. మీ ఆదాయం ఎంత, మీ స్తోమత ఎంతో చూసుకొని దీనికి తగ్గట్టుగానే మీరు వ్యవహరించండి. ఎవరో ఏదో మనల్ని అనుకుంటారు, మన దగ్గర ఉన్నాయనుకుంటారు, కాబట్టి మనం ఉన్న వాళ్ళకి లాగానే మనం ఇవ్వాలి, అప్పైనా పర్వాలేదని హెచ్చులకు పోయి గర్వంతో మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసంతో మాత్రం అప్పులు చెయ్యొద్దు. ఇతరితర ప్రభావాల బారిన పడవద్దు. అనుకూలమైన మార్పులు మాత్రం ఏమీ లేవు. ఒకానొక సందర్భంలో ఒక్క అడుగు పక్కకు వేసినా అది పెడదోవకే వెళుతుంది. ప్రతికూలమైనటువంటి ప్రభావాలలో మీరు ఇరుక్కుపోయే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం జరిపించండి. సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. రుణ బాధల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాలలోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి.